Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఏంటి ఈరోజు కొత్త వెహికల్ తీసుకొచ్చారని అనుకుంటున్నారా? కాదండి, ఇది కూడా సెకండ్ హ్యాండ్ వెహికలే. కాకపోతే 17 నెలల బండి అండి. MG Astor అండి, 2023 డిసెంబర్ మంత్ వెహికల్ అండి. వెహికల్ అయితే కిలోమీటర్ డ్రైవ్ అయితే చాలా స్పెషల్ గా మనం మాట్లాడుకోవాలి. జస్ట్ 10,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. వెహికల్ అయితే కంప్లీట్ Topend అండి, Sharp అండి. ఈ సెగ్మెంట్ లో ఉన్నటువంటి వెహికల్స్ లో కంపేర్ చేస్తే మార్కెట్ లో చాలా స్పీడ్ గా గ్రోత్ ఉన్నటువంటి కంపెనీలో MG Astor లో ఈ వెహికల్ అయితే ఉంది. టాప్ ప్లేస్ లో ఉందండి. వెహికల్ అయితే మీరు చూసుకోవచ్చు, ఒక బీస్ట్ లుక్ లో వెహికల్ అయితే ఉందండి. వెహికల్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? 12,50,000 మాత్రమే. ఆంధ్రప్రదేశ్ లో ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఈ ప్రైస్ అనేది 12,50,000. ఈ వెహికల్ అయితే కొత్త వెహికల్ వచ్చేపాటికి 20 లక్షలు దాదాపుగా విలువ చేస్తుంది. ఇది ఆన్ రోడ్ మార్కెట్ లో మీరు కొనుక్కోవాలనుకుంటే ఒకసారి ఇంటీరియర్ పరంగా కూడా మీరు చూసుకోవచ్చు. స్టైలిష్ ఇంటీరియర్ లుక్ లో ఉంటుంది. దీనికి వాయిస్ కమాండ్స్ కూడా ఉంటాయండి. వాయిస్ తో ప్రతి ఒక్క దాన్ని మనం కమాండ్ చేయొచ్చు. Hello Astor,
I am listening.
please open the sunroof. Friends, మీరు చూసుకోవచ్చు, మనం వాయిస్ కమాండ్ తో చేసుకుంటే ఇట్లా సన్ రూఫ్ కూడా కంప్లీట్ గా ఓపెన్ అయిపోతుంది. సన్ రూఫ్ కూడా మీరు చూసుకోవచ్చు, కంప్లీట్ పానరామిక్ సన్ రూఫ్ అంటారండి దీన్ని. మొత్తం టాప్ మొత్తం లాస్ట్ వరకు ఓపెన్ అయిపోతుంది. అండ్ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ డాష్ బోర్డ్ లో మీరు చూసుకోవచ్చు, స్టైలిష్ లుక్ లో డాష్ బోర్డ్ ఉంటుంది. మినీ రోబోట్ అయితే ఇక్కడ కంపెనీ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఈ మినీ రోబోట్ ఏంటంటే మనం చెప్పే ప్రతి ఒక్క కమాండ్ ని మనకి చేసి చూపిస్తుంది. ఆ తర్వాత మీరు చూసుకోవచ్చు, SCR buttons అయితే ఉన్నాయి. అండ్ యాక్సిడెంట్స్ టైంలో మనకి ఎటువంటి అత్యవసర పరిస్థితుల్లోనైనా సరే, మనకి యాక్సిడెంట్ అయితే అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ కాల్ చేయడానికి జస్ట్ వన్ బటన్ తో మనం ప్రెస్ చేస్తే డైరెక్ట్ గా కంపెనీకి కాల్ వెళ్ళిపోతుందండి.
I.
కంపెనీకి కాల్ వెళ్ళిపోయి ఎటువంటి సమాచారాన్ని అయినా, ఎటువంటి కంపెనీ పర్సన్స్ అయినా మన దగ్గరికి పంపించడానికి నెంబర్ 1 ఫీచర్ అయితే ఈ వెహికల్ అయితే కంపెనీ ప్రొవైడ్ చేసింది. అండ్ వెహికల్ కీస్ కూడా చూసుకోవచ్చు, 2 కీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. On the spot name transfer అయిపోయింది. కిందకు పుష్ చేసి రివర్సల్ వేయాలి. రివర్సల్ అయ్యగానే 360 డిగ్రీస్ కెమెరా అయితే ఇలా ఓపెన్ అయిపోతుంది. అండ్ ఇందులో 3D కూడా మనకి ప్రొవైడ్ చేస్తుంది. 3D camera and 360 degrees మొత్తం రైట్ రౌండ్ లో మొత్తం అంతా చూపించేస్తుందండి. ఇది 4 కెమెరాస్ అయితే కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి సేఫ్టీ పరంగా మనం మాట్లాడుకోవాలనుకుంటే 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ఫ్రంట్ సీట్ చూసుకుంటే డ్రైవర్ సీట్ అయితే దీనికి ఎలక్ట్రికల్ సీట్ అండి. జస్ట్ బటన్ తో అయితే మూవ్ చేసుకోవచ్చు. ఇట్లా బటన్ ప్రెస్ చేస్తే ఈ విధంగా బ్యాక్ వెళ్తుంది. అండ్ హైట్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా బ్యాక్ కూడా పుష్ బ్యాక్ అయితే చేసుకోవచ్చు. చాలా స్టైలిష్ లుక్ లో వెహికల్ అయితే ఉంది. మీరు దీన్ని కావాలనుకుంటే గుడివాడ లింగవరం రోడ్ మా ఆఫీస్ లో వెహికల్ అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, వెహికల్ వచ్చిన కాడి నుంచి ఇంజిన్ ఆన్ లోనే ఉంది. కొద్ది కూడా ఇంజిన్ సౌండ్ అయితే మనకి వినబట్టలేదు. అంత స్మూత్ రన్నింగ్ లో వెహికల్ అయితే ఉంటుంది. 17 ఇంచ్ అలాయ్ వీల్ అయితే ఉంటుంది. కంప్లీట్ గా సస్పెన్షన్ అయితే నెంబర్ 1 గా అయితే వర్క్ అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది సస్పెన్షన్ అయితే. టెస్ట్ డ్రైవ్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. దీనికి సంబంధించినటువంటి మోర్ డీటెయిల్స్ డిస్ప్లే మీద మా నెంబర్స్ ఉంటాయి. మా నెంబర్స్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ ఫాలో చేయండి. Thank you for watching friends. Bye.